మీకు నాకు వారికి తెలుసో తెలియదు నాకు తెలియదు దిశ ప్రాంతంలో వారికి ఎంత పరిచయం ఉందో ఒక సిరీస్ కంపెనీ ముప్పై ముప్పై ఎకరాలు ఉంటే కొన్ని వేల ఎకరాల ప్రాంతంలో కలుషితం అయిపోయి బోర్ వేసుకుంటే ఆ నీళ్లతో అన్నం వండుకుంటే వెనకటికి పెట్టుకొస్తే పసుపు బియ్యం వండుకు వండేటోళ్ళు తెలుసు కదా పచ్చగా ఎల్లోగా అట్లా సామాన్యులు ఆ బోర్ నీళ్ళతో వంట వండుకుంటే పసుపు బియ్యం వండుకొని తిన్నట్టుగా ఉండి ఆ ఏరియాల కలుషితం కేవలం ముప్పై ఎకరాలలో ఉన్న సిరీస్ ఫ్యాక్టరీతోని మొత్తం చైతన్యపురి దిల్చుకున్నారు ఆ ప్రాంతం ప్రాంతమే పూర్తిగా కలుషితం అయిపోయింది అధ్యక్ష ఆ ఫ్యాక్టరీని తొలగిస్తే కానీ తొలగించినాక ఈరోజు కూడా ఇంకా భూమిలో ఆ కలుషితం ఇంకా కొనసాగుతూనే ఉంది అధ్యక్ష అందుకే నేను ఆ ఏరియాలో ఇట్లాంటి పొల్యూటెడ్ ఇండస్ట్రీ కాకుండా జినోమ్ వ్యాలీలో ఏదైతే ఫార్మా రిలేటెడ్ ఇండస్ట్రీస్ ఉన్నాయో ఫార్ములేషన్స్ అంటే ట్యాబ్లెట్స్ చేసేవి ఉన్నాయో ఆర్ఎన్ ఉందో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఇప్పుడు ఐడిపిఎల్ బంద్ అయిపోయింది అధ్యక్ష అన్నిటిని కూడా అక్కడ ఒక నాలుగు వేల ఎకరాలలో ఒక అద్భుతంగా ప్రపంచానికి ఇవాళ వ్యాక్సిన్ కోవిడ్ వ్యాక్సిన్ ఎవరు తయారు చేసింది అధ్యక్ష ప్రపంచంలో నాలుగు వ్యాక్సిన్లు ఉంటే మూడు వ్యాక్సిన్లు మనం తయారు చేసినాం అధ్యక్ష భారతదేశంలో నాలుగు వ్యాక్సిన్లు వస్తే మూడు మన దగ్గర ఉన్నాయి ఒకటి పూణే నుంచి వచ్చింది సో ఈరోజు ఫార్మాకి మనం అధ్యక్ష అదేవిధంగా మా మిత్రుడు శ్రీధర్బాబు గారు ఉన్నారు ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈరోజు ప్రపంచాన్ని ఏలుతుంది ఈరోజు ఏం కావాలన్నా అద్భుతాలు సృష్టిస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈరోజు అగ్రికల్చర్కి సింకరణ అగ్రికల్చర్ కూడా మొత్తం దాన్ని అనుసంధానం చేసి ఇతర వృత్తులకు అనుసంధానం చేసి ఈరోజు ప్రపంచం అంతా ఐటీ రంగం నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అటువైపు వెళ్తున్నది అధ్యక్ష అక్కడ రెండు వందల ఎకరాల ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ను పెట్టి ప్రపంచ స్థాయిలో పేరుగాంచిన సంస్థలను అక్కడ తీసుకొచ్చి అక్కడ ఏర్పాటు చేయాలని మేము ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష రోజుకు పద్దెనిమిది గంటల అధికారులను సమన్వయం చేసుకుంటూ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని మేము సంప్రదిస్తూ ముందుకు వెళ్తున్నాం